నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. భారతదేశ రాజకీయాల్లో నెక్స్ట్ ఎలక్షన్స్లో మరి ప్రధానమంత్రిగా అభ్యర్థిగా బీజేపీ లేదా బీజేపీ అలయన్స్ కూటమి గెలిస్తే ఎవరు అనేది ఈ మధ్యకాలంలో రైటర్స్ అనే అంతర్జాతీయ వార్తా సంస్థ ఒక కథనాన్ని వెలుగులోకి తీసుకొచ్చిన నేపథ్యం, దాని మీద చర్చ జరుగుతున్న తరుణంలో ఇన్ కేస్ కాంగ్రెస్ పార్టీ లేదా కాంగ్రెస్ పార్టీ కూటమికి సంబంధించిన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మరి ఆ పార్టీ నుంచి ప్రైమ్ మినిస్టర్ అభ్యర్థి ఎవరు అనేది విస్తృత స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు రీసెంట్గా ప్రియాంక గాంధీ హస్బెండ్ రాబర్ట్ వాద్రా చేసినటువంటి కామెంట్స్ మీద భారీ ఎత్తున చర్చ జరుగుతుంది. ఆ కామెంట్స్ ఏంటి అనే విషయం ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ మధ్య కాలంలో మనం గమనించినట్టయితే జస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ మరి ఒక టీ టీ విందు లాంటిది టీ డిస్కషన్లో రాహుల్ గాంధీ అందులో లేరు, ప్రియాంక గాంధీ, ప్రధాని మోడీ తదితరులంతా కూర్చొని ఒక ఛాయ్ మీద చర్చ పెట్టుకున్నారు. చర్చ జరుగుతుంది, ఛాయ్ తాగుతూ ఉన్నారు. ఈ సందర్భంలో చాలా కామెంట్స్ వచ్చినాయి. ఇదేంటి ప్రధానమంత్రి మోడీ తదితరులు పెద్దల మధ్యలో ఉన్నప్పుడు టీ తాగుతూ ప్రియాంక గాంధీ ఆ మీటింగ్లో పార్టిసిపేట్ చేయటం ఏంటి, నవ్వుతూ వాళ్లతో చర్చ జరపటం ఏంటి అనేది పెద్ద ఎత్తున కామెంట్స్ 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 పెద్ద ఎత్తున కథనాలు వచ్చినాయి. అంటే ఒక సబ్జెక్టు రీసెంట్గా జరిగింది. దానికి యాడింగ్ టు this లేటెస్ట్గా నిన్న మరి ప్రియాంక హస్బెండ్ రాబర్ట్ వాద్రా ఎవరైతే ఉన్నారో ఆయన ప్రెస్ మీడియా సందర్భంలో కొన్ని ఘాటైన కామెంట్స్ మళ్ళీ ఇప్పుడు విస్తృత స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. అదేమంటే ప్రియాంక గాంధీ గురించి వాళ్ళ హస్బెండ్ రాబర్ట్ వాద్రా మాట్లాడుతూ ప్రియాంక గాంధీకి అన్ని రకాల అర్హతలు ఉన్నాయి, ఇంకా ఎలివేటెడ్ పొజిషన్ రావటానికి మరి ప్రియాంక గాంధీ వాళ్ళ ఇందిరాగాంధీ గారి దగ్గర నుంచి, సోనియా గాంధీ గారి దగ్గర నుంచి, వాళ్ళ కుటుంబం నుంచి చాలా లీడర్షిప్ క్వాలిటీస్ అలవర్చుకున్నారు. గ్రౌండ్ లెవెల్లో బాగా ప్రభావితం చేయగలిగినటువంటి వ్యక్తి ప్రియాంక గాంధీ. మరి నెక్స్ట్ అంటే ఆయన చెప్పకనే చెప్పాడు, పిఎం రేసులో ఫేస్ ప్రియాంక గాంధీ అయితే ఎఫెక్టివ్గా ఉంటుంది అన్న భావం ఇచ్చే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఇక్కడ కట్ చేస్తే మనం మరి ఈ మధ్యకాలంలో రాహుల్ గాంధీ ఓటు చోరీ విషయంలో కానీ, మరి ఎస్ఐఆర్ స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ ఓటర్ల విషయంలో కానీ చాలా అంశాల మీద ఆయన భారీ ఎత్తున ప్రస్తుతం ఉన్న బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఒక బీహార్ రాష్ట్ర ఎలక్షన్లోనే అరవై లక్షల దొంగోట్లు అని భారీ ఎలిగేషన్ చేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసి ముందుకు తీసుకెళ్ళినప్పటికీ బీహార్లో ఆశించినంత ఫలితాలు కాంగ్రెస్కి రాలేదు. రాహుల్ గాంధీ ఎక్కడో సమ్వేర్ హీజ్ ఫెయిలింగ్. అంటే పార్టీని నడిపించటంలోనూ, పార్టీని ముందుకు తీసుకెళ్లటంలోనూ, పార్టీని ఇంకొక స్టెప్ ముందుకు పెంచే విధంలోనూ రాహుల్ గాంధీ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ తగిన ఆదరణ సరిపోవటం లేదు అనేది ఎలక్షన్ రిజల్ట్స్ వల్ల తెలియవస్తా ఉంది. అయినప్పటికీ మరి మోడీ లాంటి చరిస్మా కలిగినటువంటి నాయకుడిని ఢీకొట్టడం అనేది రాహుల్ గాంధీ వల్ల కాకపోతే నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్లో కాంగ్రెస్కి ప్రైమ్ మినిస్టర్ ఫేస్ ఎవరు అని అంటే మరి రాహుల్ గాంధీ కంటే ప్రియాంక గాంధీని తెర మీదకి తెచ్చినట్టయితే ఇంకా ఎక్కువ ఎఫెక్టివ్గా కాంగ్రెస్కి మైలేజ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అది ఇందిరాగాంధీ గారి ఫేస్ కానీ, ఆ చారిస్మా కానీ, ఆమెకున్న అట్రాక్షన్ కానీ, పబ్లిక్లో ఆమె చేస్తున్నటువంటి ground connectivity with the people కానీ ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందని కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా చర్చించుకుంటున్న తరుణంలో ఈ మరి రాబర్ట్ వాద్రా ప్రియాంక భర్త చేసిన కామెంట్స్ కాంగ్రెస్ పార్టీలోనే కాదు మరి దేశ స్థాయిలో అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు చర్చించుకుంటున్నారు. రాహుల్ గాంధీ కంటే కూడా కాంగ్రెస్లో ప్రియాంక నెక్స్ట్ ముందు నిలబెట్టి పార్టీని బలోపేతం చేయటంలో ఈ లీడర్షిప్ విషయంలో రాహుల్ గాంధీ కంటే ప్రియాంకని పెడితే బెటర్ అని కాంగ్రెస్ వాదులు, వాళ్ళ భర్త, పార్టీ శ్రేణులు, సీనియర్స్ కొంతమంది చర్చించుకుంటున్న నేపథ్యంలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రియాంక నేతృత్వంలో ఒకవేళ ముందుకొచ్చినా, ప్రియాంక గాంధీని ప్రైమ్ మినిస్టర్గా వీళ్ళు సిద్ధం చేసినా మరి మోడీ లాంటి నాయకత్వాన్ని బీజేపీ స్ట్రాంగ్గా ఉన్న నేపథ్యంలో ఢీకొట్టగలదా అనేది ఇప్పుడే మనం చెప్పజాలం. కానీ ఇంకా టైం ఉంది. మరి ఈ లోపు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పుంజుకుంటుంది, ఏ విధంగా ఈ నాయకత్వ మార్పిడి ప్రియాంక వైపు షిఫ్ట్ కావటానికి కాంగ్రెస్ వాళ్ళు అధిష్టానం నిర్ణయాలు తీసుకుంటారు, మరి రాబర్ట్ వాద్రా చేసిన వ్యాఖ్యల్లో ఏ విధమైన నిర్ణయాన్ని కాంగ్రెస్ అధిష్టానం తీసుకుంటుంది అనేది మనం వెయిట్ చేయాలా. ఏదేమైనప్పటికీ అనూహ్యంగా తెర మీదకి ప్రియాంక గాంధీ నెక్స్ట్ పీఎంగా అన్న అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చి వార్తా కథనాలు అన్ని ఛానల్స్లో వస్తూ ఉన్నాయి, ట్రోలింగ్ జరుగుతూ ఉంది. మనం వెయిట్ చేద్దాం మరి కాంగ్రెస్ ఏ విధంగా బలపడుతుంది ప్రియాంక ద్వారా, రాహుల్ గాంధీ ద్వారా జరగని ఆ శక్తి బలం ప్రియాంక గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్కి వస్తుందా అనేది బిగ్ క్వశ్చన్. మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. Let us wait and see what happens for the Congress party and the nation at large. Thank you so much for watching.